సికింద్రాబాద్ అండర్ గ్రౌండ్ కాపర్ కేబుల్ తీగలను దొంగిలించిన ముఠాను బోయిన్పల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. 14 మంది నిందితులను అరెస్ట్ చేసిన బోయిన్పల్లి పోలీసులు వారి నుంచి 10 లక్షల విలువైన 120 కిలోల కాపర్ వైర్లను, 3 వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. బోయిన్పల్లిలోని సెంటర్ పాయింట్ వద్ద భూమిలో ఉన్న కాపర్ కేబుల్ వైర్లను ముఠా సభ్యులు అపహరించినట్లు ఉత్తర మండల డీసీపీ సాధనా రష్మి పెరుమాళ్ తెలిపారు. టెలికాం కంపెనీకి చెందిన ప్రతినిధుల్లాగా రాత్రి వేళలో కాపర్ కేబుల్ వైర్లను అమరుస్తున్నట్లు నటిస్తూ దొంగతనానికి పాల్పడుతున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. మొబైల్ నెట్వర్క్స్ కోసం వినియోగించే కాపర్ కేబుల్ వైర్లను లక్ష్యంగా చేసుకుని చోరీకి పాల్పడుతున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. కాపర్ వైర్ కేబుళ్లను ఇన్స్టాల్ చేసేవారి మరికొందరితో కలిసి దొంగతనానికి ఒడిగట్టినట్లు తెలిపారు. పోలీసులకు ప్రజలకు అనుమానం రాకుండా రాత్రి వేళలో చోరీలు చేస్తున్నట్లు తెలిపారు. టెలికాం కంపెనీలు తమ ఆస్తులు, వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, దొంగతనం జరిగితే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు.
अब इतने जने हैं ना, ये ब्लू शर्ट, चेक शर्ट, वो आइडेंटिफिकेशन
తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఎవరైనా లోకల్స్ అక్కడ అబ్జర్వ్ చేసినా they wear those jackets. ఇట్లా మనం గవర్నమెంట్ నుంచి పనిచేసేలాగా జాకెట్స్ వేసుకుని అట్లా క్యామోఫ్లాజ్ చేసుకుంటూ ఎవరైనా అడిగినా మేము ఆ పర్టికులర్ కంపెనీ నుంచి వచ్చాము, గవర్నమెంట్ నుంచి వచ్చాము, రిపేర్ వర్క్ చేస్తున్నాము అని అట్లాంటి ఆన్సర్స్ ఇస్తారు. అందుకే పబ్లిక్లో కూడా సస్పిషన్ రాదు వాళ్ళ మీద. మోస్ట్లీ నైట్ టైంలోనే ఇట్లాంటి దొంగతనం చేస్తారు. అక్కడ కూడా ఎవరన్నా చూసినా దే ఇట్లా కెమోఫ్లాజ్ చేసుకొని దే ఐడెంటిటీని కన్సీల్ చేసుకుంటారు. సో ఈ పర్టికులర్గా ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో we are giving details of four cases register అయినాయండి. దీంట్లో ఒకటి బోయిన్పల్లిలో, కార్ఖానా, కుషాయిగూడ and Abdullapur Met concerning these four cases. ఇంకా ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయని తెలుస్తుంది. అది we will verify from the concerned mobile department like BSNL. ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఒక 14 పీపుల్ ఉన్నారు, ఇంకా ఒక త్రీ పర్సన్స్ ఉన్నారు అని తెలుస్తుంది. అది మేము ఇప్పుడు అబ్స్కాండింగ్ చూపించి we are going to arrest them later. Property worth వచ్చేసి ఒక 120 kgs of copper cables దొరికినాయి. టోటల్ వర్త్ మేము 10 lakhs, దీన్ని 10 lakhs worth property has been recovered. So one more issue which has come to our notice is చాలాసార్లు ఈ companies which are installing these equipment వాళ్ళు టైమ్లీ కంప్లైంట్ ఇయ్యరు. అంటే ఇప్పుడు ఈ మ్యాటర్లో మాకు టైమ్లీ కంప్లైంట్ వచ్చింది, ఇట్లా వాళ్ళు దొంగతనం చేశారు అని చెప్పారు. ఇమీడియట్గా టీం పర్స్యూ చేసి వీళ్ళని పట్టుకున్నారు. కానీ చాలాసార్లు మెనీ మంత్స్ పాస్ ఇంక వాళ్ళు కంప్లైంట్ ఇయ్యరు. దానికి ఒక రీజన్ ఏంటంటే అది maybe it is not working, అది ఇన్స్టాల్డ్ ఉంది కానీ అది పని చేయట్లేదు. అందుకే పని చేయట్లేదు కాబట్టి అది తీసుకొని వెళ్ళినా వాళ్ళకి తెలియదు ఇన్ టైం. సో రెగ్యులర్గా they companies also should come forward, telecom companies should come forward. రెగ్యులర్గా వాళ్ళు కూడా చెక్స్ చేసుకుంటూ ఉండాలి, పని చేస్తుందా లేదా ఎక్విప్మెంట్. అట్లా చేస్తే ఏదైనా లాస్ ఆఫ్ ఎక్విప్మెంట్ అయినా మాకు టైమ్లీ చెప్తే we can also apprehend ఇట్లాంటి కేసెస్. సో ఓవరాల్గా చూస్తే ఇది ఒక చిన్న కాపర్ కేబుల్ ఉండొచ్చు, కానీ అది if it is stolen, notional లాస్లో చూస్తే క్రోర్స్ ఆఫ్ రూపీస్లో ఉంటుంది టెలికామ్ కంపెనీస్కి over the course of an year. అంటే సో అందరికీ నమస్కారం. First of all, I like to thank all the media people for coming for this press meet. So this is regarding underground cable thefts. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మొబైల్ నెట్వర్క్ కోసం అని టవర్స్ పెడతారు. ఆ టవర్స్లో స్పెషలైజ్ ఎక్విప్మెంట్ ఉంటుంది. సో ఆ ఎక్విప్మెంట్లో ఎస్పెషలీ కాపర్ వైర్ రోల్ చాలా క్రిటికల్గా ఉంటుంది. So since past few years ఇట్లాంటి thefts are coming to our notice, but ఈసారి ఇది ఒక పెద్ద గ్యాంగ్ని బోయిన్పల్లి పోలీస్ have apprehended. దీంట్లో ఒక 14 మెంబర్స్ని ఈ గ్యాంగ్ హూజ్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఈ under ground cable, copper wire కేబుల్స్ని theft చేసే గ్యాంగ్ని అప్రిహెండ్ చేశారు. సో మాకు దీంట్లో తెలిసింది ఏంటంటే, బేసిక్లీ ఈ ఫస్ట్ కేస్ స్టార్ట్ అయిందంటే ఇది బిఎస్ఎన్ఎల్ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది. ఇది సెంటర్ పాయింట్ నాలా బోయిన్పల్లి ఏరియాలో మొబైల్ టవర్ది ఇప్పుడు ఉన్నది, they have stolen the BSNL install చేసిన కాపర్ వైర్ థెఫ్ట్ అయిందని కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకుని వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఒక 200-300 CCTVs they have verified in that area.
వెరిఫికేషన్ టైంలో then ఇట్లా ఒక ఆఫ్టర్ సమ్ ఫ్యూ డేస్ ఒక బండి మాకు దాన్ని నంబర్ ప్లేట్ ఐడెంటిఫై అయింది, సస్పెక్ట్ వెహికల్ అని ఐడెంటిఫై అయింది. ఆ వెహికల్ అంతా పర్సూ చేస్తుంటే we found the first accused. ఆ పర్సన్ని పట్టుకున్న తర్వాత మిగతా అంత స్టోరీ అంతా తెలుసుకుంటే ఇది ఒకటి these persons who are actually వీళ్ళే ఇన్స్టాల్ చేస్తారండి ఈ కాపర్ వైర్, కేబుల్స్ అని ఇన్స్టాలేషన్ కోసం లేబర్గా యూజ్ చేసుకుంటారు. సో అందుకే వీళ్ళకి ఐడియా ఉంటుంది అది ఎక్కడ పెడతారు అని. ఇప్పుడు నార్మల్ లేమన్ ఒక దొంగ అని వెళ్ళి తీసుకోవాలంటే వాళ్ళకి తెలియదు ఎక్కడి నుంచి ఎట్లా తీసుకోవాలని. కానీ the same person, some of them, అందరు కాదు, బట్ సమ్ ఆఫ్ దెమ్ ఈ ఇన్స్టాలేషన్ ప్రాసెస్లో కూడా ఇన్వాల్వ్ ఉంటారు ఒరిజినల్. అందుకే ఆ లొకేషన్ వాళ్ళకి ఐడియా ఉండటం వలన మీరు వాళ్ళు వేరే అసోసియేట్స్ని తెచ్చుకొని స్పెసిఫిక్గా ఆ ఏరియాకి వెళ్ళి ఒక ఫ్యూ చేయాలన్నా మళ్ళీ ఆ టైంలో when that ఆ కేబుల్ అక్కడ లేకపోవడం వలన revenue loss happens to the company. So especially BSNL లాంటి company, which is our government organization, లాంటి ఇయర్లో ఇట్లాంటి థెఫ్ట్స్ మూలాన, చిన్న చిన్న థెఫ్ట్స్ మూలాన overall loss goes into crores. So I would like to appreciate the good work done by our crime team, Inspector Sardar Nayak, SHO Bowenpally Narayan Reddy and ACP Begumpet for taking lead in this kind of case and recovering this property and apprehending the.
అంటే ఇప్పుడు ఈ కేబుల్ వైర్లు ఇన్స్టాల్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
దీనిలో ఫ్యూ పర్సన్స్ ఉన్నారండి, కానీ మిగతా అందరు వాళ్ళ అసోసియేట్స్. అంటే ఇప్పుడు కేబుల్ వైర్ పెట్టాలంటే వాళ్ళు లేబర్ హైర్ చేసుకుంటారు కదా, they are those people. So వాళ్ళ లొకేషన్ తెలుస్తుంది వాళ్ళకి ఎక్కడ ఉందో. నార్మల్ దొంగకి తెలియదు ఎక్కడ వెళ్ళి తీసుకోవాలి, డిగ్ చేసుకుని ఎట్లా తీయాలని. వీళ్ళకి లొకేషన్ ఐడియా ఉంటుంది కాబట్టి డైరెక్ట్లీ అక్కడికి వెళ్ళిపోయి they can take.
అంటే Boinpally ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే?
అట్లా ఏం లేదు, అక్కడ ఉంది అది. అదర్ ప్లేసెస్ కూడా ఉన్నాయి, 8 ప్లేసెస్ ఉన్నాయి టోటల్, వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు టైమ్లీ కంప్లైంట్ ఇయ్యరు కంపెనీస్. సో అది అసలు దొంగతనం అయినట్టు కూడా తెలియదు, అంటే వాళ్ళకు కూడా తెలియదు, because they are not regularly checking equipment ఉందా లేదా అక్కడ. సమ్ టైమ్స్ మంత్స్ పాస్, చాలా మంత్స్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది అక్కడ పోయిందని, అప్పుడు ఎవిడెన్స్ ఉండదు. ఈసారి టైమ్లీ వీళ్ళు కంప్లైంట్ ఇస్తాం వలన మాకు ఎవిడెన్స్ దొరికింది, సీసీటీవీ ఫుటేజ్ అంతా చూసాం. సో ఆ సీసీటీవీ టైమ్లీ దొరకటం వలన we have manage to recover.
Settings Cover చేయడానికి.
Correct.
కొందరు రిసీవర్స్ కూడా దీంట్లో ఈ అక్యూజ్ లిస్ట్లో మీరు ప్రెస్ నోట్లో చూడొచ్చు, కొందరు రిసీవర్స్ కూడా ఉన్నారు.
వీటిని అమ్ముతారా మేడం వీటి తీసుకెళ్ళి వీళ్ళు?
అదే కాపర్ అండ్ కాపర్కి వాల్యూ ఉంది కదా, copper wire is very expensive. So అది బయట they just sell it off, అది మళ్ళీ వేరే దాంట్లో they can వెళ్ళిపోతుంది.